నా పేరు అవధానం భవ్యశ్రీ నేను గర్ల్స్ హై స్కూల్లో సెవె ఏడవ తరగతి చదువుతున్నాను అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నానాని నానా నానా దేశం మనదే తేజం మనదే దేశం మనదే తేజం మనదే గురు నెండా మనదే నీతి మనదే జాతి మనదే నీతి మనదే జాతి మనదే ప్రజలాండ మనదే ఉంది నేలలో ఆత్మీయ ఉంది

కేని దోషరుణునా దేశమంటే ప్రాణమిస్తం అంత ఈ వేళ వందే మాదరం అందమల్లరం వందే మాదరం